అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మన ఛానల్ వీక్షకులకే గాక, మన ఛానల్ సబ్స్క్రైబర్లకే గాక వీక్షకులకు కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ చిన్న ఒక 2 నిమిషాల వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ వీడియోపై ఎవరైనా కామెంట్ చేయాలనుకున్న వారు లేదా పూర్తిగా విషయం తెలియాలనుకున్న వారు పూర్తిగా వీడియో చూడండి. ఇది కేవలం కాంట్రావర్సీ కాదు, సమాచారాన్ని మీకు తెలియజేయడానికి. ఇక్కడ స్ట్రైట్ టు the point అని చెప్పాను కదా, ఒక ప్రింట్ మీడియా, నేను గతంలో ప్రింట్ మీడియాలో పనిచేశానని గతంలో కూడా పలుమార్లు చెప్పాను. ప్రింట్ మీడియా అయినా సరే, ఎలక్ట్రానిక్ మీడియా అయినా సరే, ఇవాల్టి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అయినా సరే నడిపేటప్పుడు ఆ నిర్వహణలో జర్నలిస్టులు కేవలం రొటీన్ వార్తలు మాత్రమే కాకుండా, సాధారణ ప్రెస్ మీట్లు మాత్రమే కాకుండా, నాయకులు ఇచ్చే ప్రెస్ మీట్లు మాత్రమే కాకుండా, తమ పాఠకులకు, దినపత్రిక అయితే పాఠకులకు, ఛానల్ అయితే ఎలక్ట్రానిక్ మీడియా అయినా, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ అయినా తమ వీక్షకులను ఆకట్టుకుండేలా ప్రాధాన్యమైన అంశాలుంటే వాటిని కూడా వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. ఆ కోణంలోనే నేను గతంలో ఈనాడు దినపత్రికలో పనిచేసినప్పుడు కూడా ప్రత్యేకంగా కేవలం వార్తలు కాకుండా, కేవలం ప్రెస్ నోట్లు కాకుండా స్టోరీలు ఇవ్వడం జరిగింది. అవి విభిన్నమైన స్టోరీలు కావచ్చు, విభిన్నమైన అంశాలు కావచ్చు. అలాగే ఇప్పుడు కూడా ఛానల్ నిర్వహణలో, మదన్ టీవీ న్యూస్ ఛానల్ నిర్వహణలో కూడా అలాగే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక స్ట్రైట్ టు the point వస్తే, గత 2024 సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో బీసీ జనార్దన రెడ్డి గారు ఎన్నికల ప్రచార నిర్వహణలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రజలతో ఆయన మమేకమవుతూ అక్కడ ఒక బజ్జీల దుకాణం దగ్గర నిలబడితే ఆయన కూడా అలా కాసేపు బజ్జీలు వేయడం, వారితో పలకరింపు చేయడం అలా కొనసాగింది. వాటిని నేను సాధారణ వార్త కింద కాక ప్రత్యేకంగా, ఇది ప్రత్యేకమైన అంశం, ప్రజలను ఆకర్షిస్తుంది కాబట్టి అటువంటి వార్తలను ప్రత్యేకంగా మన ఛానల్ ద్వారా అందించడం జరిగింది. అప్పుడు ఇటువైపు అప్పుడు అధికారంలో వైకాపా ఉండింది. వైకాపాకు చెందిన వ్యక్తి ఒకరు ఎందుకు ఆ విధంగా వాళ్ళంటే వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టుకుంటారు, మరి మీరు మీ న్యూస్ ఛానల్కు ఎందుకలా, అది న్యూస్ కాదు కదా, ఆయన ఏదైనా ఒక వార్త అయితే వేయచ్చు కానీ ఆయన బజ్జీలు వేసినా లేకుంటే ఆ కోణంలో ఇంకోటైనా ఎందుకు కవర్ చేయాలి, అన్న అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చి సూటిగా ప్రశ్నించడం, ఒకటిసారి కాదు 2-3 సార్లు మొబైల్ ద్వారా ప్రశ్నించడం జరిగింది. అలాగే ఆ రోజుల్లో అలా జరిగితే ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. బీసీ జనార్దన రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు, మంత్రిగా ఉన్నారు. ఇక్కడ నేను చెప్పొచ్చే విషయం ఏమంటే, మేము స్థానిక శాసనసభ్యులు మంత్రి గారు బీసీ జనార్దన రెడ్డి గారైనా, కాటసాని రామిరెడ్డి గారైనా, ఆయన సోదరులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారైనా, కాటసాని ప్రసాద్ రెడ్డి గారైనా, కాటసాని చంద్రశేఖర్ రెడ్డి గారైనా, కాటసాని తిరుపాల్ రెడ్డి గారైనా, అప్పట్లో అప్పుడు దివంగత ఎంపీపీ కాటసాని శివారెడ్డి గారైనా, కాటసాని చంద్రశేఖర్ రెడ్డి గారైనా, నేను ఈనాడు దినపత్రికలో పనిచేసినప్పటి నుంచి కూడా వారందరితో ముఖ పరిచయాలు ఉన్నాయి. వారు కూడా నేను పలకరిస్తే బాగున్నావా స్వామి అని నేరుగా పలకరించేంత చనువు ఉంది. నేను ఎటువంటి వ్యక్తినో ఇటు కాటసాని వాళ్లకు తెలుసు, అటు బీసీ జనార్దన రెడ్డి వాళ్లకు తెలుసు. బీసీ జనార్దన రెడ్డి అయితేనేమో ఆయన సోదరులు దివంగత బీసీ బాలతిమ్మారెడ్డి, మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, ఆయన సోదరుడు బీసీ రామనాథరెడ్డి, అందరికీ నేను పరిచయము, నేను ఎటువంటి వ్యక్తినో తెలుసు. ఇక్కడ నేను ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు బీసీ జనార్దన రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. ఈ టైంలో కూడా నేను ఆ వైకాపా అధికారంలో ఉన్నప్పుడైనా, బీసీ జనార్దన్ ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలోనైనా నేను అన్ని అంశాలకు సమ ప్రాధాన్యం ఇస్తూ నాకు సమాచారం అందిన మేరకు ఒక్కొక్క పారి ఆయా కార్యాలయాల నుంచి నాకు ప్రెస్ మీట్ ఉందని సమాచారం రాకపోయినా, వారి నుంచి వీడియోలు రాకపోయినా ఆ కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ప్రజలకు అందించాలి. మన ఛానల్ న్యూట్రల్ ఛానలు, ఏ పార్టీకి సంబంధం లేని ఛానలు అని గుర్తింపు పొందాలి, ఆ విధంగా ముందుకు పోవాలి అన్న కోణంలోనే నిస్వార్థంగా అంటే నిష్పక్షపాతంగా ముందుకు వెళ్తున్నాను అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఇది నిన్న ఒక 2 డేస్ బ్యాక్ నాకు ఒక వ్యక్తి మొబైల్ ద్వారా ఫోన్ చేసి ఈ విధంగా నన్ను నేను ఒక 2 రోజుల తర్వాత నా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కార్యక్రమం జయంతి వర్ధంతి, సారీ వెంటనే గుర్తుకు రావడం లేదు, జయంతి అనుకుంటాను, కార్యక్రమం ఉంటే అది కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యక్రమం జరగనుంది అని ఆ ప్రచార కార్యదర్శి సిద్ధంరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు పెడితే ఆ వార్త నేను వెంటనే కవర్ చేయడం జరిగింది. నాకు అందిన సమాచారాలు వీలైనంత వరకు స్థానికంగా మదన్ న్యూస్ ఛానల్లోనే త్వరితగతిన రావడానికి నేను ప్రాధాన్యం ఇస్తాను. ఆ కోణంలోనే అది కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ వార్త నీకు అవసరమా, నువ్వు బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఫాలో కావా అంటూ నిలదీయటం జరిగింది. మరి ఆ కాల్ చేసిన వ్యక్తి యొక్క ఉద్దేశం ఏమో నాకు తెలియదు. గతంలో కాటసాని రామిరెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే నాకు ప్రశ్న ఎదురైందో, ఇప్పుడు కూడా అదే విధంగా టీడీపీ నుంచి ప్రశ్న ఎదురైంది. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టలేదు. ఇక్కడ నాయకులు నాకు పరిచయము, నేను వారికి పరిచయము, నేను ఎటువంటి వ్యక్తినో వారికి తెలుసు, ప్రజలకు తెలుసు. కేవలం కొత్తగా వచ్చింటారు. ఎందుకంటే నాకు కూడా ఇటు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అటు కాటసాని రామిరెడ్డి గారులతో సమానంగా సమాన వయస్సు ఉండొచ్చు. నాకు కూడా 60 సంవత్సరాలు ఉన్నాయి, 30 సంవత్సరాలు జర్నలిజం ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి నేను ఏ విధంగా ఒక డిగ్నిఫైడ్గా జర్నలిస్టుగా ముందుకు వెళ్ళాలో నాకు తెలుసు. కాబట్టి ఇక్కడ వచ్చిన సమస్య ఏమంటే నాయకులతో సమస్య లేదు, దీర్ఘకాలంగా ద్వితీయ శ్రేణి నాయకులతో సంబంధం లేదు. ఇటీవలి కాలంలో వచ్చిన కొంతమంది కుర్రకారు అంటే యువ కార్యకర్తలు కావచ్చు, వారికి తెలియకపోవచ్చు. వారు కూడా ఛానల్ను మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మా ఛానల్ ఏ విధంగా ఉంది, సమ ప్రాధాన్యం అటు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా, బీసీ అధికారంలో ఉన్నా, కాటసాని గారు అధికారంలో ఉన్నా సమంగా అందరికీ కవర్ చేస్తూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈరోజు నా ఛానలు దాదాపు 6,000కు చేరుకుంటుంది సబ్స్క్రైబర్ల సంఖ్య. అలాగే ప్రతి నెల 2 లక్షల మంది నా ఛానల్ చూస్తున్నారంటే ఈ కోణంలోనే అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరికి ఇప్పుడు చెప్తా ఉన్నది, నూతనంగా వచ్చిన కార్యకర్తలు వైకాపా కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, మేము నిష్పక్షపాతంగా వెళ్తుంటాము. ఆ అంశము టీడీపీదైనా, వైకాపాదైనా, ఇంకొకరిదైనా ప్రజలకు అవసరమైన సమాచారం అన్నప్పుడు ప్రజలకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎవరు అపార్థం చేసుకోవద్దు. మదన్ టీవీ న్యూస్ ఛానల్ నిష్పక్షపాతంగా వెళుతుంది. నా మనస్తత్వం కూడా అటువంటిదే. ఎవరితో మాట అనిపించుకునే ఉద్దేశం నాకు లేదు. ఆ విధంగా నేను ముందుకు వెళ్ళను. మరోమారి విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పక నేను వైకాపా అయినా టీడీపీ అయినా ఆ పార్టీలను పక్కన పెడితే బీసీ జనార్దన్ రెడ్డి గారైనా, కాటసాని రామిరెడ్డి గారైనా ఎవరినైనా సమ ప్రాధాన్యం ఇవ్వడం ముందుకు వెళతాము. మరీ కాంట్రావర్సీవి ఎవరైనా చిన్న చిన్న వార్తలు వస్తే అవి మాకు ఈనాడు పత్రికలో పనిచేసేటప్పుడు కూడా కొన్ని నిబంధనలు ఉండేటివి. ఒక వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఉంటారు కింద, అవి నిలబడాలి, దానికి ఆధారాలు ఉండాలి. అటువంటప్పుడే కొన్ని ఏవైనా రాకపోవడం జరుగుతుంది. కానీ ప్రధానమైన అంశాలన్నీ కూడా నేను కవర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరు కూడా అపోహ వద్దు, ఏమి అటువంటి మీరు రెగ్యులర్గా ఫాలో కావండి. నిష్పక్షపాతంగా ప్రజలకు హితంగా అన్ని పార్టీల వార్తలను సమప్రాధాన్యతతో నా ఛానల్లో నేను పబ్లిష్ చేయడం జరుగుతుంది. అలాగే అన్ని పార్టీల వారు, ప్రజలు తప్పక సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 6000కు కేవలం ఒక 100 సబ్స్క్రైబర్లు మాత్రమే తక్కువగా ఉన్నాయి. ఈ నెలాఖరు లోపల మీ ఆదరణతో ఆ 100 సబ్స్క్రైబర్లు కూడా పూర్తి అవుతాయని ఆశిస్తూ, అందరికీ మరోసారి మదన్ న్యూస్ ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.